Oh mummy, mummy love you. Oh daddy, daddy love you. We love you, love you, love you so much. Oh mummy, mummy love you. Oh daddy, daddy love you. We love you, love you, love you so much. ఎన్నో ఎన్నో రాగాలుండే సంగీతం కాదా, చలాకి నవ్వుల కేరింత. ఎన్నో ఎన్నో రంగులు చిందే సంబరమే రాదా, ఇలాగే నిత్యం మన ఇంట. సంద్రంలో సందడంతా, చంద్రుల్లో వెన్నెలంతా, చిన్నారి సంతానంగా చేరే మన ఇంట. హై, మళ్ళీ. Oh mummy, mummy love you. Oh daddy, daddy love you. We love you, love you, love you so much. Hanvi, మళ్ళీ. Oh mummy, mummy love you. Oh daddy, daddy love you. We love you, love you, love you so much. రాగాలుండే సంగీతం కాదా, చలాకి నవ్వుల కేరింత. ఎన్నో ఎన్నో రంగులు చిందే సంబరమే రాదా, ఇలాగే నిత్యం మన ఇంట. చిట్టి తల్లి, ఎంత క్యూట్ గా హాయ్ చెప్తున్నావు. సో ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మన ఫ్రెండ్స్ కి, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కి?
అవును.
ఏం చెప్పాలనుకుంటున్నావు కన్నయ్య?
సబ్స్క్రైబ్.
ఆ?
నేను చెప్పలేను.
నువ్వు చెప్పలేవా?
ఏ ఆగమ్మా.
సో ఇదండి మ్యాటర్. మేమంతా కలిసి ఒక ఫ్యామిలీ సాంగ్ అయితే పాడాము. అండ్ సాంగ్ ఎలా ఉన్నది అన్నది కామెంట్ సెక్షన్ లో నాతో షేర్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చెప్పు, సబ్స్క్రైబ్.
ఇప్పుడు నేను పాడిన ఈ పాట లిరిక్స్ మా ఫ్యామిలీకి మంచిగా సెట్ అయ్యాయి. నా పిల్లలు వచ్చిర్రు కదా మధ్యలో, చిన్నారి సంతానంగా చేరే మన ఇంట. హాయ్. సో నాకు ఆ ఒక్క లైన్ నచ్చింది. మొత్తం పాట నచ్చింది కానీ ఆ ఒక్క లైన్ ఇంకా నా మనసుకు హత్తుకుంది. అండ్ నెక్స్ట్ మంచి మంచి మినీ వ్లాగ్స్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. Good night ఎవరు చెప్తారు మరి ఫ్రెండ్స్కి? వాళ్ళు కూడా పడుకోవాలి కదా అందరూ.
Good night.
చెప్పు చిన్ను.
చెప్పు ఇప్పుడు good night.
Good night. Night.
You Nihanvi.
bye చెప్పు.
Good night.
చందమామ, నువ్వు క్లియర్ గా చెప్తాను.
Good night.
You wait Chinnu Babu.
Good Good night.
గట్టిగా. Good night అంటే గుసగుసగా చెప్పొద్దే, గట్టిగా చెప్పాలి.
Good night.
Good night. Good night. Good night.
Very good. జాబిలి, జాబిలి, జాబిలి చెప్పు.
Good night. Good night.
బావా.
Good night.
Good night.
Good night అండి అందరికి. Sweet dreams. Bye.
Sweet dreams. Bye.